శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పౌరాణిక కాలంలో ఒక రాజ్యాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుగారికి ముగ్గురు రాణులు ఉన్నారు. కానీ ముగ్గురు రాణులకు కూడా సంతానం కలగలేదు. తను ఒకసారి తన గుర్రం మీద వేటాడడం కోసము అడవిలోనికి వెళ్ళాడు. తను అడవిలోనికి వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కూర్చుని ఉంది. రాజుగారు అనుకున్నారు, ఇక్కడ కూర్చుని ఉంది ఈ ముసలి అవ్వ ఎవరు అని రాజుగారు అనుకుంటూ ఉన్నారు. ఆ ముసలి అవ్వ ఎవరో కాదు, తను బేమాత. రాజుగారు ఆ ముసలి అవ్వ దగ్గరకు వెళ్ళి అడుగుతున్నారు, అమ్మా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? తను చెప్తోంది, నేను జంటలను కలుపుతూ ఉంటాను, కొన్ని జంటలను విడదీస్తూ ఉంటాను. రాజుగారు అడుగుతున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని. ఏ విధంగా నువ్వు జంటలను కలుపుతున్నావు? ఏ విధంగా నువ్వు జంటలను విడదీస్తున్నావు? బేమాత చెప్తోంది, నా పని ఇదే, జంటలను కలపడము, విడదీయడము. నేను మనుషులకు వివాహాలను జరిపిస్తూ ఉంటాను. కొన్ని జంటలు విడిపోతూ ఉంటాయి కూడా. నా పని అయితే ఇదే. రాజుగారు నవ్వుతూ ఇంకా ఆలోచిస్తున్నారు, ఈ ముసలి అవ్వ పిచ్చిదానిలాగా ఉంది. ఆ రాజుకి అసలే గర్వం ఎక్కువ. అప్పుడు రాజుగారు అడుగుతున్నారు, సరే చాలా మంచిగానే చెప్పావు. నువ్వు నిజంగా జంటలను కలుపుతూ ఉన్నట్లయితే నా గురించి నువ్వు చెప్పు. నా జోడిని ఎవరితో కలుపుతావు? నా వివాహం ఎవరితో జరుగుతుంది? ఆ మాట వినగానే బేమాత చెప్తోంది, నీకు ఇప్పటికే ముగ్గురు రాణులు ఇంట్లోనే ఉన్నారు. నువ్వు నాతో వేళాకోళం ఆడుతున్నావు, నన్ను ఆట పట్టిస్తున్నావు. కానీ రాజుగారు అడిగిన ప్రశ్నకు బేమాతకు చాలా కోపం వచ్చింది. తను కోపంతో చెప్తోంది, నీ వివాహము నీ కూతురుతోనే జరుగుతోంది. నేను ఎప్పుడో రాసేశాను, నీ వివాహం నీ కూతురుతోనే జరుగుతుంది. రాజుగారు ముసలి అవ్వ చెప్పిన మాటలు విని రాజుగారికి అర్థమైంది, ఈమె సాధారణమైన మనిషి కాదు అని, తను ఒక దేవతలాగా ఉంది అని. తర్వాత రాజుగారు ఆమె ముందు తల వంచుకుని క్షమించమని అడిగారు. అమ్మా నన్ను క్షమించు, నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను. మీరేమన్నారు? నా జోడి నా కూతురుతోనే ఉంది అని, నాకు నా కూతురుతోనే వివాహం జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు బేమాత చెప్తోంది, అవును, నేను ఏదైతే మాట్లాడానో అది ఖచ్చితంగా జరుగుతోంది. రాజుగారు ఆమెను క్షమించమని అడిగి ఆమెను యాచిస్తూ ఉన్నారు. నేను అటువంటి పాపాన్ని చెయ్యకుండా నన్ను నువ్వే రక్షించు అని అడుగుతున్నారు. కానీ బేమాత చెప్తోంది, నేను నీకు ఎటువంటి సహాయాన్ని కూడా చెయ్యలేను. రాజుగారి ముఖంలో నిరాశ.
ఇంకా అదే నిరాశతో తను రాజమహల్కి వెళ్ళిపోయారు. రాజుగారు రాణులు రాజుగారిని చూసి, రాజుగారి మొహంలో ఉన్న నిరాశను చూసి వాళ్ళు అడుగుతున్నారు, రాజా, మీరు ఎందుకు ఇంత నిరాశగా ఉన్నారు? మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా భయంగా ఉంది. రాణి చెప్పిన మాటలు విని రాజుగారు అడవిలో ముసలి అవ్వ చెప్పిన మాటలను ఆ రాణులతో చెప్పారు. అప్పుడు పెద్ద రాణి అంటోంది, మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇప్పటికి ఇప్పటి వరకు మనకు సంతానమే లేదు. మనకి వివాహం జరిగి చాలా సంవత్సరాలు జరిగిపోయింది. ఇప్పటి వరకు మనకు సంతానం లేదు కదా. మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? మీరు అస్సలు బాధపడకండి, ఏమీ కంగారు పడకండి. మనకి ఇక ముందు సంతానం కలిగితే మేము ఆడపిల్లకే జన్మని ఇవ్వము. అప్పుడు మీ వివాహము ఆమెతో ఎలా జరుగుతుంది? మీకు కళంకం ఎందుకు వస్తుంది అని వాళ్ళందరూ రాజుగారికి చాలా ధైర్యాన్ని చెప్పారు. తర్వాత రాజుగారు శాంతించారు. మెల్లిమెల్లిగా సమయం గడుస్తోంది. కొన్ని రోజుల తర్వాత రాణి గర్భాన్ని ధరించింది. రాణి అస్సలు ఆలోచించలేదు తన గర్భం నుండి ఆడపిల్ల జన్మిస్తుంది అని. తను ఖచ్చితంగా పుత్రుడికే జన్మనిస్తాను అని తను చాలా ధైర్యంగా ఉంది. మెల్లిమెల్లిగా రోజులు గడిచాయి. రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రాణి ఒక అందమైన పుత్రికకు జన్మనిచ్చింది. ఆడపిల్ల పుట్టింది అని రాణి చాలా బాధపడుతుంది. రాజుగారికి ఏదైనా కళంకం వస్తుందా అని. ఆ ముసలి అవ్వ చెప్పిన మాటలు నిజం కాకూడదు. కానీ రాణి భయపడుతుంది. కొంచెం సేపటి తర్వాత ఆ రాణికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తను దాసీ దానిని పిలిచి దానితో చెప్తోంది, నువ్వు ఈ కన్యను తీసుకుని వెళ్ళి అడవిలో ఎక్కడైనా పాతి పెట్టమని చెప్పింది. లేదంటే రాజుగారికి కళంకం వస్తుంది అని చెప్పింది. వెంటనే దాసీది ఆ బిడ్డను తీసుకుని బయలుదేరింది. కానీ తను నడుస్తూ నడుస్తూ అనుకుంది, నేను అడవి వైపుకు వెళ్ళాను అంటే నన్ను చూసిన వారు ఏమనుకుంటారు? ఈమె ఒంటరిగా అడవిలోనికి ఎందుకు వెళుతుంది అని ఆలోచిస్తారు. అందువల్లనే ఆమె అడవిలోనికి వెళ్లకుండా ఊరి చివరికి వెళ్ళేసరికి ఒక పెద్ద మట్టి గుట్ట కనిపించింది. ఆమె వెంటనే ఆ మట్టి గుట్టలోనే కొద్దిగా గోతిని తీసి ఆ బిడ్డను పాతిపెట్టింది. తరువాత తను రాజుగారి మహల్కి తిరిగి వచ్చేసింది. అక్కడ రా రాణి రాజుగారితో ఏ విషయాన్ని కూడా చెప్పలేదు. తను మామూలుగానే మహల్లో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంతలో ఒక రైతు ఆ మట్టిని తన పొలంలో వేయించుకోవాలి అని అనుకున్నాడు. తను ఆ మట్టినంతా కూడా తన పొలంలో వేసుకోవడం కోసము తను తన భార్య ఒక ఆయుధాన్ని తీసుకుని ఆ మట్టిని తవ్వుకుంటూ ఉన్నారు. ఇద్దరూ కలిపి ఆ మట్టిని తమ పొలంలో వేసుకుంటూ ఉన్నారు. ఇంతలో కాసేపటికి వారు మట్టిని తవ్వుతూ తవ్వుతూ ఉండగా వీరు ఉపయోగిస్తున్న ఆయుధము ఆ చంటి పాప దగ్గరకు వెళ్ళింది. వెంటనే ఆ పాప ఏడవడం ప్రారంభించింది. ఆ చంటి పాప ఏడుపులు విని వీళ్ళిద్దరూ కూడా అనుకుంటున్నారు, ఈ చంటి పాప ఏడుపు ఎక్కడ నుండి వినిపిస్తుంది అని. వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో రైతు భార్య అంటుంది, ఈ ఏడుపు ఈ మట్టిలో నుండే వస్తుంది అని. వెంటనే వారి చేతిలోనున్న ఆయుధాలను పక్కన పెట్టి చేతులతోనే మట్టిని తొలగించడం ప్రారంభించారు. అందులో నుండి ఒక అందమైన బాలిక బయటకు వచ్చింది. ఆ అందమైన బాలికను చూసిన ఆ రైతు, రైతు భార్య చాలా సంతోషపడిపోయారు. భగవంతుడికి ధన్యవాదాలు తెలిపారు. స్వామి, నీ కృప ఎంత అద్భుతమైనది, నాకు సంతానం లేరు, నాకు ఈ బిడ్డను ప్రసాదించావు అని చెప్పి, ఈ బిడ్డను నేను ఎంతో ప్రేమగా పెంచుకుంటాను, నేను ఈమెకు ఎటువంటి లోటు కూడా రానివ్వను. ఆ రైతు భార్య ఆ బిడ్డను తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆ బిడ్డ చూడడానికి ఎంత అందంగా ఉంది అంటే తను చూడడానికి ఒక దేవతలాగా ఉంది. మెల్లిమెల్లిగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆమె యుక్త వయసుకు వచ్చింది. అప్పుడు ఒకరోజు ఆమె తన తండ్రితో చెప్తోంది, మీరు రోజు కూడా పశువులను మేపడానికి అడవికి వెళుతూ ఉన్నారు, ఈ రోజు నుండి నేను పశువులను మేపడానికి వెళతాను అని చెప్పింది. కానీ తండ్రి దానికి అంగీకరించలేదు. తండ్రి ఎంత చెప్తున్నా వినకుండా తానే వెళతాను అని మొండిపట్టు పట్టేసరికి సరే తీసుకుని వెళ్ళమని చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే తన పశువులను తీసుకుని వాటిని మేపడం కోసము అడవి వైపుకు వెళుతూ ఉంది. అప్పటికే రాజుగారు అడవికి వేట వేటకు వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారు. రాజుగారు తిరిగి వస్తూ వస్తూ దారిలో ఆ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయి ఎక్కడైతే పశువులను మేపుతోందో అటువైపుగానే రాజుగారు కూడా వచ్చారు. రాజుగారు దృష్టి ఆమె పైన పడింది. ఆమెను చూడగానే ఆమెకు రాజుగారు ఆకర్షితుడయ్యాడు. ఆమెను మోహించాడు. నేను ఏదేమైనా ఈమెను వివాహం చేసుకోవాలి అని రాజుగారు అనుకుంటూ తన మహల్కి వచ్చి రాణితో ఆ అమ్మాయి గురించి విషయమంతా కూడా చెప్పి, ఆమె గురించి నువ్వు అన్ని విషయాలను తెలుసుకో, ఆమె ఎవరు ఏమిటి అని రాజుగారు చెప్పిన తర్వాత రాణి ఆమె గురించి పూర్తి వివరాలను తెలుసుకుంది. రాణి చెప్పింది తను ఒక రైతు కూతురు అని. అప్పుడు రాజుగారు అన్నారు, తనని వివాహం చేసుకోవడానికి వాళ్ళ ఇంటికి కబురు పంపించమని చెప్పారు. అప్పుడు రాణి చెప్పింది, మీరు ఒక పండితుల వారిని పిలిపించి వారిని పెళ్లి విషయం మాట్లాడడానికి పంపించమని చెప్పింది. రాజుగారు రాణి చెప్పిన ప్రకారంగానే ఒక పండితుడిని పిలిపించి వివాహం గురించి మాట్లాడడానికి రైతు ఇంటికి పంపించారు. రైతు ఇంటికి వెళ్ళి పండితుడు చెప్తున్నారు, మన రాజుగారు మీ అమ్మాయిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఆ మాట విన్న రైతు అంటున్నాడు, ఎందుకు మీరు వేళాకోళమాడుతున్నారు? ఎక్కడ రాజుగారు, ఎక్కడ మేము? మా అమ్మాయిని రాజుగారు వివాహం చేసుకోవడం ఏమిటి? రైతు మాటలు విన్న పండితుడు అంటున్నాడు, నేను ఎటువంటి ఎగతాళి చేయడం లేదు. మీ అమ్మాయి రాజుగారికి అడవిలో కనిపించిందట. ఆయన ఆమెను వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఆ మాటలు విని రైతు రైతు భార్య చాలా సంతోషపడ్డారు. కానీ రాజుగారికి తెలియదు ఆయన కూతురినే వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారని. ఇక్కడ రైతుకి రైతు భార్యకు కూడా తెలియదు ఆమె రాజకుమార్తె అని. వారు వివాహానికి ఒప్పుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆమెకు రాజుగారితో వివాహం జరిగిపోయింది. ఆమె రాజుగారి కూతురు. ఆమెను వివాహం చేసుకుని రాజుగారు ఇంటికి వచ్చారు. ఇక్కడ రాణి తన పనులలో తను నిమగ్నమై ఉంది. రాణి చూసేసరికి పక్కనే ఉన్న ఇంట్లో ఒక గాడిదల జంట నివసిస్తోంది. ఒక ఆడగాడిద, ఒక మగగాడిద రెండూ కలిసి ఉంటున్నాయి. గాడిదలు రాజుగారిని రాజుగారి కూతురుని చూసి, ఇక్కడ పెద్ద అనర్థమే జరగబోతోంది. ఒక తండ్రి తన కూతురునే వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు చాలా పెద్ద అనర్థం జరుగుతోంది. రాజుగారు తన కూతురుతో కలిపి ఒక్క రాత్రిని గడిపారు అంటే చాలా పెద్ద అనర్థం జరిగిపోతుంది. మగగాడిద ఆడగాడిదతో చెప్తోంది, ఈరోజు పక్కింట్లో పెద్ద అనర్థం జరగబోతుంది. అప్పుడు ఆడగాడిద అంటుంది, ఎటువంటి అనర్థం జరగబోతోంది అని. అప్పుడు మగగాడిద అంటుంది, రాజుగారు తన కూతురునే వివాహం చేసుకున్నారు. రాజుగారు తన కూతురుతో కలిసి రాత్రిని గడిపారు అంటే చాలా పెద్ద అనర్థమే జరుగుతుంది. అప్పుడు గాడిదలు రెండూ కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాయి. భగవంతుడా, ఈ అనర్థాలను మేము చూడలేము, మేము వినలేము, మమ్మల్ని కాసేపటి వరకు చెవిట వాళ్ళగాను మూగవాళ్లగాను చెయ్యమని భగవంతుణ్ణి ప్రార్థించారు. వారి కోరిక మేరకే అవి చెవిటి మూగలాగా మారిపోయాయి. రాణి ఇదంతా కూడా చూస్తూనే ఉంది. గాడిదలు రెండు మాట్లాడుకోవడం ఆపేశాయి. ఇంకా గాడిదలు కావాలి అన్నా కూడా మాట్లాడలేకపోతూ ఉన్నాయి. వాటికి ఏమేం వినిపించడం లేదు కూడాను. అప్పుడు రాణి ఆలోచిస్తుంది, నేను ఏం చేశాను, నేను ఎంత పెద్ద తప్పుని చేశాను, రాజుగారికి నేను ఈ విషయం గురించి ఏమీ చెప్పలేదు. నా కూతురని నేనే అడవిలో పాతి పెట్టించాను. ఆ బిడ్డతోనే ఇప్పుడు రాజుగారికి వివాహం జరిగింది. రాజుగారికి కళంకం వచ్చింది. ఆమె వెంటనే భూమాతను వేడుకుంది. అమ్మా భూమాత, నువ్వు వెంటనే నన్ను నీ లోపలికి తీసుకో, నేను ఈ పాపాన్ని చూడలేను, నేను చాలా పెద్ద తప్పుని చేశాను. అప్పుడు ఒక్కసారిగా భూమి పగిలిపోయింది. ఆమె భూమి లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ఇంతలో రాజుగారి సైనికులు వెళ్ళి రాజుగారికి ఈ విషయాన్ని చెప్పారు. అప్పుడు రాణిని రాజుగారు అడుగుతున్నారు, నువ్వు ఎందుకు భూమిలోనికి వెళ్ళిపోతున్నావు అని. రాణి రాజుగారికి జరిగిన విషయమంతా కూడా చెప్పింది. నేనే మీ నుండి ఈ ఒక్క విషయాన్ని దాచాను. నాకు కొన్ని సంవత్సరాల క్రితము ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఈమె. నేను ఈ విషయాన్ని దాచాను. నేను ఆమెను చంపేయమని చెప్పాను. కానీ కానీ ఆమె రక్షించబడింది.
భాగ్యంలో ఏదైతే రాయబడి ఉందో అది జరుగుతుంది. అందువలన తర్వాత జరగబోయే సంఘటనలను నేను చూడలేను. నేను ప్రపంచానికి నా ముఖాన్ని చూపించలేను. అందువల్లనే నేను భూమిలో కలిసిపోతున్నాను అని చెప్పింది. ఆ మాటలు విన్న రాజుగారికి ఒక్కసారిగా భూమి కంపించినట్లయింది. తను చేసిన తప్పుకు తను చాలా పశ్చాత్తాపపడుతూ, నేను కూడా నీతో పాటే భూమిలోనికి వచ్చేస్తాను. అప్పుడు రాజుగారు సైనికులను ఆదేశించారు. ఒక కాగితాన్ని ఒక కలాన్ని తీసుకుని రమ్మని చెప్పారు. సైనికులు ఒక కాగితాన్ని కలాన్ని తీసుకుని వచ్చారు. రాజుగారు ఆ కాగితంలో రాజుగారు తన సంపత్తిని, రాజ్యాన్ని చూసుకునే భారాన్ని తన కూతురికే అప్పగించారు. రాజు రాణి ఇద్దరూ కూడా భూమిలోనికి వెళ్ళిపోయారు. ఇదే రాజుగారి కథ. ఎవరైతే ముసలి అవ్వను తను ఎగతాళి చేశాడో ఆ ముసలి అవ్వే బేమాత. ఆమె ఎవరి తలరాతల్లో ఏమి రాస్తే అది జరిగి తీరుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.